హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి సంవత్సరం పాటు నిలవ ఉండే ఉసిరికాయ ముక్కల పచ్చడి ఎలా ఎలా తయారు చేయాలో చూద్దాము. ఈ ఉసిరికాయ ముక్కల ఆవకాయ పచ్చడి టిఫిన్లో కూడా చాలా బాగుంటుంది, దోశ ఇడ్లీలో కూడా ఈజీ ప్రాసెస్లో తయారు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఎలాగో ఉసిరికాయల రోజులే కాబట్టి ఈ ముక్కలతో మనం పచ్చడి ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనకి వన్ ఇయర్ పాటు నిలవ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ప్లీజ్ మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఒక అరకిలో ఉసిరికాయలు తీసుకుని శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసుకున్న తర్వాత తడి ఏమీ లేకుండా తుడిచిపెట్టుకోవాలి, లేదా ప్యాన్ కింద అయినా ఆరబెట్టుకోవాలి, తడి మాత్రం ఉండకూడదు. తర్వాత ఒక చాకు తీసుకుని చూడండి ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకి ఉసిరికాయలకి చుట్టూ చూడండి ఒక గీతలా ఉంటుంది కదా, ఆ గీతలో కట్ చేసామంటే మనకి కరెక్ట్గా వస్తుంది, ముక్కలన్నీ సమానంగా వస్తాయన్నమాట. ఇలా కట్ చేసినట్లయితే తడి ఏమీ లేకుండా ఉన్నట్లయితే మనకి వన్ ఇయర్ పాటు నిలువ ఉంటుంది. తడి తగిలినట్లయితే కనుక బూజు వచ్చేస్తుందన్నమాట. ఉప్పు కారం నూనె కూడా సరిపోయినట్టు ఉండాలి, సరిపోయినంత నూనె ఉంటేనే పచ్చడి నిలువ ఉంటుంది. చూడండి ఇలా కట్ చేసింది ఓ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి, డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట ఇప్పుడు. అలాగే ఒక టీ స్పూన్ మెంతులు సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి, బాగా వేగిపోవాలి. మెంతులు వేగకపోతే కనుక కొంచెం చేదొచ్చినట్లు ఉంటుంది. తర్వాత ఇప్పుడు ఒక మూడు వందల గ్రాములు పల్లి నూనె వేసుకుందాం. వేరుశనగ నూనె వేసుకుని ఈ కట్ చేసిన ముక్కలు వేసేసుకుందాం. ఎక్కువేమీ వేయించక్కర్లేదు, ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని వేయించుకుంటే సరిపోతుంది. ఉసిరికాయలో ఘాటు ఉంటుంది కదా, కొంచెం ఆ ఘాటుతనం తగ్గుతుందన్నమాట. ఒక ఐదు నిమిషాల కంటే ఎక్కువ వేయించకూడదు, బాగా నల్లగా అయ్యే వరకు వేయించక్కర్లేదు. ఈ విధంగా అవిన తర్వాత తీసేసుకుందాం ఒక ప్లేట్లోకి. ఇప్పుడు ఆ నూనెలోనే తాలింపు వేసేసుకుందాం. ఒక అర స్పూన్ వరకు ఆవాలు వేసుకుని ఒక నాలుగు ఎండుమిరపకాయలు, అలాగే క్రష్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. ఇంగు కూడా వేసుకుని వేగిపోయిన తర్వాత ఒక పక్కన పెట్టేసుకుందాం, చల్లారిపోవాలి తాలింపు అనేది. ఈలోపు మనం ఒక మూడు నిమ్మకాయలు తీసుకోవాలి. అలాగే ఒక వెల్లుల్లిపాయ మొత్తం ఇలా పొట్టు తీసేసుకుని రేకలంతా ఒలుసుకుని పెట్టుకోవాలి. ఆవాలు మెంతులు కూడా పొడి చేసుకుని పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని స్టీల్ దాంట్లో కలపకూడదు, ప్లాస్టిక్ మంచి ప్లాస్టిక్ గిన్నెతోనైనా సరే లేదా ఏదైనా బాటిల్లో అయినా కలుపుకోవచ్చు. వెడల్పుగా ఉండే బాటిల్లోకి ముక్కలు వేసేసుకుని ఆ మసాలా పొడి వేసేసుకుందాం. ఒక అరకప్పు వరకు కారం వేసుకోవాలి. ఉసిరికాయ ముక్కల్లో ఆవాల పొడి వేసేసుకున్న తర్వాత కారం వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకుందాం. ఉప్పు కూడా కల్లు ఉప్పుని ఎండలో పెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి. ఒక పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. కప్పు లేకపోతే కనుక టీ గ్లాసులు ఉంటాయి కదా, దాంతో అయినా వేసుకోవచ్చు. ఒక రెండు టీ గ్లాసులు కారం, ఒక గ్లాసు వరకు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం ఎక్కువగా ఉంటేనే నిలవ ఉంటుంది. వెల్లుల్లి రెబ్బలు ఒలిసి పెట్టుకునేవి కూడా వేసేసుకుందాం. ఇవన్నీ ఒకసారి మొత్తం ఉప్పు కారం అంతా ముక్కలకు పట్టేటట్టు బాగా కలిపేసుకుందాం.
టేబుల్ స్పూన్ తోటి అయితే కనుక ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు పడుతుంది. అలాగే ఒక ఆరు టేబుల్ స్పూన్ల వరకు కారం పడుతుంది. కారం ఎక్కువగా ఉన్నా ఏం కాదు, గ్రేవీ ఉంటుంది. తాలింపు కూడా బాగా చల్లారిపోవాలి. బాగా చల్లారిపోయిన తర్వాత తాలింపు కూడా వేసేసుకుందాం. ఇంకా ఆయిల్ పడితే కనుక కొంచెం ఆయిల్ వేడి చేసుకుని చల్లార్చిన తర్వాత వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత బాగా కలిపేసుకుందాం. వేడిగా ఉన్నప్పుడు కారం వేస్తే కనుక నల్లగా అయిపోతుంది పచ్చడి అనేది. ఇప్పుడు నిమ్మరసం పిండుకుందాం. ఒక మూడు నిమ్మకాయలు అయితే రసం పడుతుంది అరకిలోకి. నాకైతే ఎక్కువ పెద్ద నిమ్మకాయలు కాబట్టి నిమ్ రసం ఎక్కువగా ఉన్నది, అందుకు నేను రెండు రెండు నిమ్మకాయలే వేసాను. రసం లేనట్లయితే కనుక మూడు వేసుకోవాలి కంపల్సరీ, అప్పుడే పుల్ల పుల్లగా బాగుంటుంది టేస్ట్ అనేది. నిమ్మరసం వేసిన తర్వాత గింజలు వెళ్ళకుండా వేసుకుని బాగా కలిపి వేసుకుందాం. ఇప్పుడు దీనికి ఒక మూత పెట్టి వేసుకుని ఒక రెండు రోజులు అలానే ఉంచేయాలి. అప్పుడే మనకి ఊట ఊరుతుందన్నమాట. మనకి ఉసిరి ముక్కల్లోనంతా ఊట అంతా వస్తుంది. అప్పుడు నూనె సరిపోకపోయినా ఉప్పు సాలకపోయినా కూడా కలుపుకోవచ్చు. రెండు రోజుల తర్వాత చూద్దాం. చూడండి, టూ డేస్ తర్వాత చూపిస్తున్నాను. ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఆయిల్ సరిపోయినట్లు ఉంటే కనుక ఇంకొంచెం వేసుకోండి. ఇది మనం గాజు బాటిల్లో వేసి స్టోర్ చేసుకున్నట్లయితే మనకి వన్ ఇయర్ నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కనుక కలర్ మారకుండా ఉంటుంది. అంతేనండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.